ఈ బహిరంగ సభను విజయవంతానికి మీరందరూ ప్రయత్నిస్తున్నందుకు మరొకసారి అభినందనలు తెలియజేస్తూ, ఇంతకు ముందే వేదిక మీద ఉన్నటువంటి మన పెద్దలు, మన పార్టీ చరిత్ర చాలా, ఈ భారతదేశంలో ఏ పార్టీకి లేనటువంటి ఘన చరిత్ర ఇవాళ ఎర్ర జెండా పార్టీ సిపిఐ పార్టీకి ఉందన్న సంగతి మనం అర్థం చేసుకోవాలి. భారతదేశంలోనే అట్టడుగునున్నటువంటి తాడిత పీడిత ప్రజల కోసం, పేద బడుగు బలహీన వర్గాల కోసం మరి ఇవాళ దేశవ్యాప్తంగా ఎక్కడో 1925 డిసెంబర్ 26న ఉత్తరప్రదేశ్లో కాన్పూర్లో ఏర్పడ్డటువంటి కొద్ది మందితో ఏర్పడ్డటువంటి కమ్యూనిస్ట్ పార్టీ ఇవాళ దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలకు విస్తరించి ఈరోజు రాబోయే రేపటి 2025 సంవత్సరంలో పార్టీ సభ్యులు ఈ భారతదేశంలో 10 లక్షల మందికి చేర్చాలని చెప్పి ఒక లక్ష్యంతో ఈ దేశంలో కమ్యూనిస్టు పార్టీ పనిచేస్తా ఉంది. అదే రకంగా తెలంగాణ రాష్ట్రంలో మరి 1 లక్ష మంది పార్టీ సభ్యులను చేర్పించాలని ఒక లక్ష్యంతో పనిచేస్తా ఉన్నాం. అదే రకంగా రంగారెడ్డి జిల్లాలో 12,000 జన సభ్యత్వంతో ఇవాళ మనం ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి ఏది ఏమైనా కమ్యూనిస్టు పార్టీ ఒక సిద్ధాంత పరంగా ఉన్నటువంటి పార్టీ. అందుకే 100 సంవత్సరాలుగా ఈ ఎర్ర జెండా పార్టీని, కమ్యూనిస్టు పార్టీని దేశవ్యాప్తంగా ప్రజలు, పేదలు ఆదరిస్తున్నారంటే ఈ పార్టీకి ఉన్నటువంటి సిద్ధాంతం అట్లాంటిది. ఒకప్పుడు కేసీఆర్ గారు నోటిగుంటనే అన్నాడు, ప్రపంచంలో ఏ పార్టీకి లేనటువంటి సిద్ధాంతం ఒక కమ్యూనిస్టు పార్టీకి మాత్రమే ఉందన్న సంగతి కేసీఆర్ గారి నోట కూడా విన్నాం. కాబట్టి అట్లాంటి చరిత్ర కలిగినటువంటి, అట్లాంటి సిద్ధాంతపరమైనటువంటి ప్రజల కోసం, పేదల కోసం, ఈ దేశంలో ఉన్నటువంటి కోట్లాది మంది ప్రజల కోసం కమ్యూనిస్టు పార్టీ త్యాగాలతో ఉన్నటువంటి పార్టీ, పోరాటాలు నిర్వహిస్తున్న పార్టీ కమ్యూనిస్టు పార్టీ. కాబట్టి ఇవాళ 100 సంవత్సరాలకు చేరుకున్నాం. కాబట్టి ఈ రాష్ట్రంలో కానీ మనం చూస్తా ఉన్నాం, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది, అధికారం పోయిన తర్వాత కనుమరుగయ్యింది. టిఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు ఉన్నది, కనుమరుగైనటువంటి పరిస్థితి. ఆ రకంగా ఎన్నో పార్టీలు వస్తా ఉన్నాయి, పోతా ఉన్నాయి. కానీ ఎర్ర జెండా పార్టీ మాత్రం 100 సంవత్సరాలు బతికి ఉందంటే అది ప్రజల ఆదరాభిమానాలు మాత్రమే అన్న సంగతి మనం అర్థం చేసుకోవాలి. మన పార్టీ లక్ష్యం ఒకటే, ఇవాళ సమసమాజం కావాలని మనం కోరుకుంటున్నాం. సమసమాజం అంటే ఒక మనిషి ఇంకో మనిషిని దోపిడీ చేయనటువంటి, ఒక మనిషికి ఇంకో మనిషికి అంతరాలు లేనటువంటి, ఆడామగ తేడా లేనటువంటి, ఒక దోపిడీ లేనటువంటి ఒక మంచి సమాజం కావాలని, కులం మతం లేనటువంటి ఒక సమాజం, మంచి సమ సమాజం కావాలని కోరుకుంటున్నాం. కాబట్టి ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీ బతికున్నది. కాబట్టి ఏది ఏమైనా ఇవాళ మనం చూస్తా ఉన్నాం, ఇవాళ రంగారెడ్డి జిల్లాలో అనేకమైనటువంటి పోరాటాలు. ఇంతకు ముందే మన పార్టీ దేశ స్వాతంత్రం రాకముందే పుట్టి దేశ స్వాతంత్రం పోరాటం చేసింది. అదే రకంగా తెలంగాణలో నైజాంకు వ్యతిరేకంగా, మరి ఆనాడు ఉన్నటువంటి రజాకార్లకు వ్యతిరేకంగా, భూస్వాములకు వ్యతిరేకంగా పోరాటాలు నిర్వహించినటువంటి పార్టీ మన కమ్యూనిస్టు పార్టీ. వేలాది మంది ప్రాణ త్యాగాలు చేసినటువంటి పార్టీ మన కమ్యూనిస్టు పార్టీ. అనేక భూ పోరాటాలు నిర్వహించి పేదలకు భూములు వచ్చిన చరిత్ర మన కమ్యూనిస్టు పార్టీకి ఉంది. కాబట్టి అట్లాంటి చరిత్ర కలిగినటువంటి పార్టీ మన కమ్యూనిస్టు పార్టీ. కాబట్టి ఇవాళ రంగారెడ్డి జిల్లాలో కూడా అనేక భూ పోరాటాలు నిర్వహిస్తా ఉన్నాం. మీరు కూడా మరి 2 సంవత్సరాల నుంచి అబ్దుల్లాపూర్ మెట్ మండలం కుంట్లూరు ఆ ప్రాంతంలో రావి నారాయణ రెడ్డి ఫేజ్ 3లో కూడా 10,000 మందితో 2 సంవత్సరాల క్రితమే మనం భూ పోరాటాన్ని ప్రారంభించినాం. అదే పట్టుదలతో మరింత ముందుకు వెళ్తా ఉన్నాం. కాబట్టి మరి ఈ ప్రభుత్వం కూడా స్పందించాలి. ఇప్పటికే అసెంబ్లీలో 1-2 సందర్భాలలో మరి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి సిపిఐ శాసనసభ్యులు అడుగుతా ఉన్నారు, మేము అక్కడ గుడిసెలేసినాం, ఇక్కడ గుడిసెలేసినాం, పట్టాలు కావాలని అడుగుతా ఉన్నారు. కాబట్టి తప్పకుండా న్యాయంగా అవి భూదాన్ భూములైనా ప్రభుత్వ భూములైనా పట్టాలు ఇస్తామని చెప్పి మన పోరాట ఫలితంగానే ఇవాళ ముఖ్యమంత్రి నోటి గుంట వచ్చిందన్న సంగతి మనం అర్థం చేసుకోవాలి. అటు చేవెళ్లలో కూడా ప్రభుత్వ భూముల భూ పోరాటం నిర్వహిస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో మరి మరింత భూ పోరాటాలను రంగారెడ్డి జిల్లాలో చేయాల్సినటువంటి అవసరం ఉంది.